నమస్తే, welcome to Elite Media Telugu News channel. Cine ఇండస్ట్రీలో పెళ్ళిళ్ళు, పేరెంటాలు చాలా సంబరాలు అంబరాలుగా చోటు చేసుకుంటాయి. రీసెంట్గా నాగార్జున ఫ్యామిలీలో ఒక పెళ్లి జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్ల పెళ్లి ఘనంగా అట్టహాసంగా చేశారు. నాగార్జున ఇంట్లో మరొకసారి పెళ్లి బాజా మోగేందుకు ముహూర్తం ఖరారైనట్లుగా తెలుస్తుంది. తన కుమారుడు అఖిల్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. తన చిన్ననాటి స్నేహితురాలు జైనాబును పెళ్లాడేందుకు అన్ని కసరత్తు చేసినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా మార్చి ఇరవై నాలుగో తేదీన అట్టహాసంగా వీరి పెళ్లి వేడుకలకు నిర్వహించేందుకు నాగార్జున సిద్ధమైనట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇరు కుటుంబాలు కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ మార్చి ఇరవై నాలుగో తేదీన వాళ్ళ పెళ్లి ఘనంగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో అఖిల్కు ఒక ఇంటివాడు కాబోతున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అందులో భాగంగానే ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వారు దూరం అయిపోవడం, ఆ పెళ్ళి మరి పీటలు కూడా ఎక్కని పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా అఖిల్ పెళ్ళి మరొకసారి తెర మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే మార్చి ఇరవై నాలుగున తన పెళ్ళి పెళ్ళి చేసుకుని ఒక ఇంటివాడు కాబోతున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా తన మిత్రురాలు, స్నేహితురాలు, తను మరి చిన్ననాటి నుండి వారు కలిసిమెలిసి తిరిగినట్లుగా తెలుస్తుంది. జానాబును పెళ్లి చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నది. దీంతో నాగార్జున ఇంట్లో మరొకసారి పెళ్లి బాజాలు మోగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడైనా వారి జీవితాలు అంటే గతంలో చూసినట్లయితే నాగ చైతన్య, సమంత విడిపోయారు. అంతకంటే ముందు అఖిల్ తనతో ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్లి పీటలు ఎక్కకుండానే ఆ వేడుక మరి అక్కడికే కంప్లీట్గా పులి స్టాప్ పెట్టింది. కానీ ఇప్పుడైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో అఖిల్ పెళ్లి జీవితం సాఫీగా సాగాలని చెప్పేసి akkineni family ఇటు అభిమానులు కూడా కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో అఖిల్ ఒక ఇంటివాడు అవుతున్నాడన్న సంతోషం అభిమానుల్లో ఇప్పుడు చర్చాంశంగా మారింది. ఈ పెళ్లి వేడుకలకు సినీ రాజకీయ ప్రముఖులు మాత్రమే హాజరయ్యేందుకు అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు క్రికెట్లో రాణించాలని చెప్పి అఖిల్ ఆశపడినప్పటికీ తన ఆశించిన స్థాయిలో క్రికెట్లో రాణించలేదు. కానీ అయినప్పటికీ కూడా క్రికెట్కు సంబంధించి క్రీడాకారులు కూడా చాలామంది ఈ పెళ్లి వేడుకలకు హాజరయ్యేందుకు అవకాశం కనిపిస్తుంది. అందుకు సంబంధించి ఇప్పటికే వారి వివరాలన్నీ సేకరించి వారికి పెళ్లి పత్రికలు పంపించే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా నాగార్జున ఇంట్లో మరొకసారి పెళ్లి బాజాలు మోగడంతో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అఖిల్ ఒక ఇంటివాడై సజావుగా వారి జీవితం ముందుకు సాగాలని అభిమానులు కోరుకుంటున్నారు.